ఆలోచన తడుతుంది. సీతమ్మ నుదుటన ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే రాముడి ఆయుష్ పెరిగి రాముడికి మంచి జరిగితే నేను ఒళ్ళంతా పూసుకుంటాను, అప్పుడు నా రాముడికి ఇంకెంత మంచి జరుగుతుందో అని ఆలోచనలో పడి ఒక్క క్షణం కూడా ఆగకుండా సీతమ్మ పక్కనే ఉన్న సింధూరం అంతా చేతుల్లోకి తీసుకొని సింధూరాన్ని తన ఒళ్ళంతా పూసుకుంటాడు. అది చూసి సీతమ్మ ఆశ్చర్యపోతుంది. సీతమ్మ పరిగెత్తుకుంటూ వెళ్లి రాముడితో జరిగింది చెబుతుంది. హనుమంతుడు ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకొని రాముడి దగ్గరికి వస్తాడు. రాముడు హనుమంతుడి ప్రేమకి ముగ్ధుడైపోతాడు. రాముడు నవ్వుతూ, ఎందుకు హనుమ ఇలా చేశావు అని అడగగా, మీకోసమే ఇలా చేశాను స్వామి. సీతమ్మ నుదుట మీద ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే మీకు ఇంత మేలు జరిగితే నేను ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకున్నాను, ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్ళైనా ఆరోగ్యంగా ఉంటారు అని నవ్వుతూ అంటాడు. ఆ ప్రేమను చూసి రాముడు హనుమంతుడిని ప్రేమతో కౌగిలించుకుంటాడు. అందుకే ఇప్పటికీ కూడా.